హాయ్ ఫ్రెండ్స్, ఇండియన్ నేవీకి మనకు ట్రేడ్స్మెన్ స్కిల్ నోటిఫికేషన్ ఏదైతే వచ్చిందో అది ఏ విధంగా అప్లై చేయాలి ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇండియన్ నేవీకి సంబంధించిన స్కిల్డ్కి సంబంధించిన పూర్తి కోర్స్ అనేది మన యాప్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇది కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ఇయర్ వ్యాలిడిటీతో వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ కోర్సు మొత్తం ఏదైతే ఉందో ఇది ఎస్కే నోటిఫికేషన్కే కాకుండా అన్ని నోటిఫికేషన్లకు కూడా బాగా యూజ్ అవుతుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ కానివ్వండి, కాంపిటేటివ్ యాప్టిట్యూడ్ కానివ్వండి, జనరల్ ఇంగ్లీష్ కానివ్వండి, అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకి ఇది యూజ్ అవుతుంది. మీరు కనుక తీసుకున్నట్లయితే వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఖచ్చితంగా ఇది అన్ని ఉద్యోగాలకు కూడా యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనకి ఎస్కేకి వచ్చేసరికి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ముప్పై మార్కులు, అలాగే కాంపిటేటివ్ యాప్టిట్యూడ్ ముప్పై మార్కులు, అలాగే నెక్స్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇరవై మార్కులు, టోటల్గా ఎనభై మార్కులకి మన దగ్గర రెడీగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు డౌన్లోడ్ చేసుకొని ఆఫ్లైన్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. మీరు ఫస్ట్ మన యాప్లో డెమో క్లాసెస్ ఉన్నాయి. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్ క్లాస్ అని చెప్పేసి మన లోగోతో యాప్ ఉంటుంది, యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. అందులో స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి ఎస్కేకి వెళ్ళినట్లయితే అక్కడ డెమో క్లాస్ ఉన్నాయి. మనకి మిర్రర్ ఒకటి, సింప్లిఫికేషన్ ఒకటి, డెమో క్లాస్ ఉన్నాయి. డెమో క్లాసెస్ చూసి మీకు అర్థమైతేనే క్లాసెస్ మీరు జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ విధంగా అప్లై చేయాలో చూసినట్లయితే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మనకి ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ మీ పేరు రాయండి. టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మీ పేరు రాయండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, అలాగే ఈమెయిల్ ఐడి ఇవ్వండి, మొబైల్ నెంబర్ ఇవ్వండి, పాస్వర్డ్ అనేది మీరే టైప్ చేసుకోవచ్చు. ఒకటి అప్పర్ కేస్ ఉండాలి, ఒకటి లోవర్ కేస్ ఉండాలి, ఒకటి నెంబర్ ఉండాలి, ఒకటి సింబల్ ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఎయిట్ క్యారెక్టర్స్ కన్నా తక్కువ ఉండకుండా ఎయిట్ క్యారెక్టర్స్ కన్నా ఎక్కువ ఉండేలా మీరు పాస్వర్డ్ ఇచ్చుకొని సేమ్ పాస్వర్డ్ ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ ఇచ్చి ఇక్కడ టోటల్ నెంబర్స్ ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే మీకు గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ మెయిల్కి ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ మెయిల్ ఓటీపీ కనుక ఇక్కడ మీరు ఎంటర్ చేసినట్లయితే సరిపోతుంది. Next six plus three nine అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే మీకు ఈ విధంగా లాగిన్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, లాగిన్ కనుక ఇన్ కేస్ ఓపెన్ అవ్వకపోతే మీరు నోటిఫికేషన్ ఆప్షన్లోకి వెళ్ళండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ లాగిన్ అంటుంది, లాగిన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుందన్నమాట. ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవ్వండి. అలాగే టోటల్ నెంబర్ ఇక్కడ ఇచ్చిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, పర్సనల్ డీటెయిల్స్, అలాగే post apply details, additional details and education qualification, documents, ఇవన్నీ స్టెప్స్ మనం క్లియర్ చేసినట్లయితే మనకు అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, కంగారు పడి ఎవరు కూడా తొందరగా ఈ రోజే అప్లై చేయాలని ఏం లేదు, ఇంకా టైం ఉంది కాబట్టి డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర రెడీగా పెట్టుకొని అప్లై చేయండి. ఏ డాక్యుమెంట్స్ ఎప్పుడప్పుడు అవసరం, ఏ స్టెప్లో ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అనేది కూడా క్లియర్గా నేను చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇక మనకు పర్సనల్ డీటెయిల్స్, ఇక్కడ అప్లయన్స్ గివెన్ నేమ్ అని ఉంది కదా, మీ పేరెంట్స్ పెట్టిన పేరు అని చెప్పేసి. అంటే ఏంటంటే ఇప్పుడు మీ పేరు ఇంటి పేరుతో పాటు ఉంటుంది కదా, ఇంటి పేరు మీరు రాయొద్దు, ఓన్లీ మీ పేరు ఏదైతే అది మాత్రమే, కేవలం మీ పేరు మాత్రమే ఇక్కడ రాయండి. ఇప్పుడు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మీద అప్లయెంట్ సర్నేము, అప్లయెంట్ నేము. ఇప్పుడు సర్నేము నా పేరు కర్రీ, ఇంటి పేరు, అప్లైంట్ నేమ్ రాము అనుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా సర్నేము అప్లైంట్ నేము రాస్తాం కదా, ఇక్కడ మాత్రం కేవలం రాము అని మాత్రమే రాయండి. అంటే మీ ఇంటి పేరు ఏమి రాయొద్దు, ముందు శ్రీ కానీ శ్రీమతి కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కేవలం మీ పేరు మాత్రమే రాయండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా surname applicant name as per tenth class mark list ప్రకారం రాయాల్సి ఉంటుంది. ఫాదర్ నేమ్ మదర్ నేము మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో లేనట్లయితే వాళ్ళ ఆధార్ కార్డ్ చూసి దాని ప్రకారం మీరు ఫిల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వచ్చేసి date of birth certificate, tenth క్లాస్లో మార్క్ లిస్ట్ మీద ఉన్న సర్టిఫికేట్ డేట్ ఆఫ్ బర్త్ ఒకటేనా అని అడుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇన్ కేసు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీద ఉన్న సర్టిఫికేటు టెన్త్ సారీ మీ డేట్ ఆఫ్ బర్త్ certificate మీద ఉన్న డేట్ ఆఫ్ బర్త్ అలాగే మెట్రికులేషన్ మీద ఉన్న డేట్ ఆఫ్ బర్త్ రెండు ఒకటేనా అని అడుగుతుంది. ఒకటే అంటే మీరు ఎస్ అని క్లిక్ చేయండి, లేదంటే నో అని క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఎవరు కూడా నో సెలెక్ట్ చేయొద్దు, మ్యాక్సిమం ఎస్ సెలెక్ట్ చే చేయడానికి ట్రై చేయండి మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేనట్లయితే బర్త్ సర్టిఫికేట్ not available అని చెప్పేసి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఆధారంగా మీ డేట్ ఆఫ్ బర్త్ని వీళ్ళు కాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక మీకు మ్యారేజ్ అయిందా లేదా అని అడుగుతుంది. ఇన్ కేస్ మ్యారీడ్ అయితే మ్యారీడ్, లేదంటే అన్మ్యారీడ్ క్లిక్ చేయండి. తర్వాత మీ స్టేట్ ఏంటి, మీ రీజన్ ఏంటి, తర్వాత మీరు ఏదైనా పేరు అనేది చేంజ్ చేసుకున్నారా తర్వాత అని అడుగుతుంది. ఇన్ కేస్ చేంజ్ చేసుకున్నట్లయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి, లేదంటే చేంజ్ చేసుకోకపోయినట్లయితే మీరు నో అని క్లిక్ చేస్తే సరిపోతుంది. ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వండి, మళ్ళీ ఆధార్ కార్డ్ ఎంటర్ చేయండి. తర్వాత తర్వాత ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనమాట. సో ఫ్రెండ్స్, ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనేది టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ప్రకారం ఇవ్వండి, ఒకటి ఇస్తే సరిపోతుంది అన్నారు, ఓన్లీ ఒకటి ఇస్తే సరిపోతుంది. తర్వాత నేషనాలిటీ అలాగే జనరల్, మీరు అందరూ ఇండియన్స్ కాబట్టి ఇండియన్ అని క్లిక్ చేయండి. జనరల్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ మీరు ఎంటర్ చేయండి. తర్వాత పర్మనెంట్ అడ్రస్, మీ ఇంటికి సంబంధించిన పూర్తి అడ్రస్ ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే ఇక్కడ permanent address same as present address, in case permanent address వేరు ప్రజెంట్ అడ్రస్ వేరు అనుకోండి, అంటే మీరు ప్రజెంట్ మీది వైజాగ్ అనుకోండి, మీకు జాబ్ రీత్యా మీరు ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నారనుకోండి, మీరు ప్రజెంట్ అడ్రస్ అనేది హైదరాబాద్ అవ్వండి, పర్మనెంట్ అడ్రస్ అనేది వైజాగ్ అవ్వండి, ఈ విధంగా ఇచ్చుకోండి. లేదు రెండు ఒకటే అనుకుంటే మాత్రం permanent address same the present address అని చెప్పేసి ఇక్కడ ఎస్ఎంఎన్ క్లిక్ చేస్తే సరిపోతుంది. తర్వాత అడ్రస్ కమ్యూనికేషన్ అనేది పర్మనెంట్ అడ్రస్ మనం క్లిక్ చేసుకొని కమ్యూనికేషన్ అవ్వండి. సేవ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ ఆటోమేటిక్గా అప్లై ఫర్ పోస్ట్ దగ్గరికి వెళ్ళిపోతాం. అప్లై ఫర్ పోస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు ఎక్స్ నేవల్ అప్రెంటిస్షిప్ కాదా అని అడుగుతుంది. నో అంటే not eligible అని వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఓన్లీ ఎక్స్ నేవల్ అప్రెంటిస్షిప్ వాళ్ళు మాత్రమే ఇది అప్లై చేయాలి. ఇక్కడ ఎస్మ్యాన్ క్లిక్ చేసినట్లయితే మీరు ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నారని అడుగుతుంది. మీరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మన నేవల్ కమాండ్స్లో గల అప్రెంటిస్షిప్ స్కూల్స్ లిస్ట్ అంతా వస్తుంది. అందులో మీరు ఎక్కడైతే అప్రెంటిస్షిప్ చేశారో మీరు అది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా N C V T N C V T national apprenticeship certificate దగ్గర ఇక్కడ ఎస్ అని ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత మీరు ఎక్కడ అప్రెంటిస్షిప్ చేశారు, అప్రెంటిస్ సర్టిఫికేట్ అంటే ఏ ఎస్టాబ్లిష్మెంట్లో చేశారనేది ఇక్కడ వచ్చేస్తుంది. తర్వాత మీ ట్రేడ్ అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు మీరు అప్రెంటిస్షిప్లో ఏ ట్రేడ్ చేశారో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ నెంబర్ అనమాట. మీకు రీసెంట్గా అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకున్నారు కదా, దాని మీద టాప్ రైట్ కార్నర్లో సర్టిఫికేట్ నెంబర్ అని ఉంటుంది. జాగ్రత్తగా చూడండి, సర్టిఫికేట్ నెంబర్ అని ఉంటుంది. ఫస్ట్ ఆల్ఫాబెట్స్ ఉంటాయి, తర్వాత ఏదో నెంబర్ సంథింగ్ జీరోస్తో కలిపి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు సర్టిఫికేట్ మీదే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మీరు అప్రెంటిస్షిప్ చేశారు అన్నది క్లియర్గా రాసి ఉంటుంది సర్టిఫికేట్ మీదే. ఆ డేట్లు మాత్రం ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. తర్వాత ఆటోమేటిక్గా డ్యూరేషన్ ఆఫ్ అప్రెంటిస్షిప్ ఎన్ని డేస్ ఇక్కడ ఆటోమేటిక్గా చూపించేస్తుంది. తర్వాత మీకు అప్రెంటిస్షిప్ చేసిన ట్రేడ్కి ఇక్కడ ఏది ఎలిజిబుల్లో చూపిస్తుంది, అది మీరు సెలెక్ట్ చేసుకోండి. అంటే ఇక్కడ ఇన్ కేస్ కార్పెంటర్ అనుకోండి, షిప్ బిల్డింగ్ అని చూపిస్తుంది. ఇన్ కేసు ఎలక్ట్రానిక్స్ ఏదనుకోండి, దానికి సంబంధించిన వెపన్ ఫిట్టర్, రేడియో ఫిట్టర్ అన్నీ కూడా చూపిస్తుంటాయి. మీరు ఏదైతే దానికి ఎలిజిబుల్ అయితే దానికి మీరు అన్ని జాగ్రత్తగా చూసుకొని అప్లై చేయండి. ఇక నెక్స్ట్ పోస్ట్ ప్రిఫరెన్స్, మీరు ఎక్కడ Eastern Naval Command, Western Naval Command, Southern Naval Command మూడు కమాండ్లు ఉన్నాయి కదా, ఆ కమాండ్లు ఏదైనా first preference, second preference, third preference, fourth preference. So friends ఈ విధంగా ఇచ్చుకోండి. ఈ విధంగా ఇచ్చుకున్న తర్వాత మీరు అప్రెంటిస్షిప్ వన్ ఇయర్ చేశారనుకోండి, వన్ ఇయర్ని కూడా మీకు ఉన్న ఏజ్లో రిలాక్సేషన్ చేసి ఇక్కడ మొత్తం ఏజ్ అనేది చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక సేవ్, ఇక్కడ నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ అని ఉంటుంది. ఇక్కడ మనకు బ్లూ కలర్లో సేవ్ అండ్ నెక్స్ట్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే additional details and education qualification వస్తుంది. కేటగిరీ దగ్గరికి వెళ్ళి మీరు కేటగిరీ క్లిక్ చేసినట్లయితే నేను ఓబీసీ అనమాట, ఓబీసీ క్లిక్ చేశాను. ఓబీసీ క్లిక్ చేసినట్లయితే మీ నేమ్ ఆఫ్ క్యాస్ట్ అంటే మీది ఏ క్యాస్ట్, మీరు బీసీడియా, బీసీఏ, బీసీడీ దేనికి సంబంధించిన వాళ్ళు, మన పక్కన బ్రాకెట్లో సబ్ క్యాస్ట్ కూడా మీరు రాయండి. తర్వాత కమ్యూనిటీ ఓబీసీ అని చెప్పేసి రాయాల్సి ఉంటుంది. ఓకే, ఇక ఓకే క్యాస్ట్ సర్టిఫికేట్ మనకి ఎవరు ఇష్యూ చేశారు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఏంటి, date of the caste certificate, మన క్యాస్ట్ సర్టిఫికేట్ ఎప్పుడు ఇష్యూ చేసిన డేట్ ఏంటి, ఇక స్టేట్. సో ఫ్రెండ్స్ ఈ విధంగా మనకి స్టేట్ అంటే ఏ స్టేట్ అనేది క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేసింది, ఇవన్నీ మీరు ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత కొంచెం కిందకు వచ్చినట్లయితే మీరు in case physically handicapped forty percent కన్నా ఎక్కువగా మీకు డిజేబిలిటీ ఉన్నట్లయితే మీరు ఎస్ అని క్లిక్ చేయండి, లేదంటే నో అని క్లిక్ చేయండి. ఇన్ కేస్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరికైనా ఫిజికల్ హ్యాండిక్యాప్ లేకపోతే నో అని క్లిక్ చేయండి. తర్వాత మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని అడుగుతుంది. ఇన్ కేస్ ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఉంటే ఎస్ అని క్లిక్ చేయండి, లేదంటే నో అని క్లిక్ చేయండి. ఎక్స్ అగ్నివీర్ అని అడుగుతుంది, అంటే రీసెంట్గా అగ్నివీర్ ఉన్నాయి కదా దానికి సంబంధించింది, నో అని క్లిక్ చేయండి. తర్వాత which employee central government employee అంటే ఎవరైనా మీరు అప్లై చేస్తున్న వాళ్ళు ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారని అడుగుతుంది, ఇక్కడ నో అని క్లిక్ చేయండి. నో క్లిక్ చేసిన తర్వాత education qualification details, tenth class, name of the board, మీరు ఏ బోర్డు అంటే ఎస్ఎస్సి బోర్డా అలాగే సిబిఎస్సి బోర్డు ఏ బోర్డు అనేది మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏ ఇయర్ పాస్ అయ్యారు, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ నెంబర్ ఏంటి, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఏ డేట్ని ఇష్యూ చేశారు, టోటల్ మార్క్స్ ఎంత, మీకు అప్టైన్ వచ్చిన మార్కులు ఎన్ని, అలాగే పర్సంటేజ్ ఎంత ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది. So friends save and next continue అని క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ డాక్యుమెంట్స్ మీదకి వెళ్తుంది. సో ఫ్రెండ్స్ డాక్యుమెంట్స్ మీదకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తున్న ఫోటో ఒకటి, సిగ్నేచర్ ఒకటి. So friends, photo three months కన్నా బిలో ఉండాలి, అంటే రీసెంట్గా ఫోటో తీసుకొని అప్లోడ్ చేయండి. ఇక సిగ్నేచర్ వచ్చేసి ఒక వైట్ పేపర్ మీద మీరు మాన్యువల్గా సిగ్నేచర్ చేసింది అయి ఉండాలి, డిజిటల్ సిగ్నేచర్ అయి ఉండకూడదు. మీరు మాన్యువల్గా ఒక వైట్ పేపర్ మీద సిగ్నేచర్ చేసి దానికి ఫోటో తీసి అది మీరు స్కాన్ చేసి డాక్యుమెంట్ కింద సిగ్నేచర్ కింద అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక డాక్యుమెంట్స్ వచ్చేసి మనకి date of birth tenth class certificate సరిపోతుంది. ఇక ఆధార్ కార్డు ఒకటి, అలాగే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఒకటి. ఇక ఇన్ కేస్ పేరు కనుక చేంజ్ అయినట్లయితే గెజెట్ నోటిఫికేషన్ దానికి, ఇన్ కేస్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్, ఎక్స్ సర్వీస్ మెన్స్కి ex service man, service certificate in case central government employees అయితే సర్వీస్ సర్టిఫికేట్. సో ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన అంటే ఎక్స్పీరియన్స్ ఎవరికైనా ఉన్నట్లయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్లు మీరు అన్నీ కూడా ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కానీ సాధారణంగా ఐ.టి.ఐ చేసి అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి ఏంటి, ఫోటో తప్పకుండా అప్లోడ్ చేయాలి, సిగ్నేచర్ తప్పకుండా అప్లోడ్ చేయాలి, matriculation certificate, date of birth certificate ఉంటే డేట్ ఆఫ్ బర్త్ అప్లోడ్ చేయండి, లేదంటే మెట్రికులేషన్ సర్టిఫికేట్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి, ఆధార్ కార్డు ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి, తర్వాత టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఇక national apprenticeship certificate in case అడిగితే నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ కానీ ఐ.టి.ఐ సర్టిఫికేట్ కానీ ఖచ్చితంగా ఇవి మనం అప్లోడ్ చేయాలి. సో ఫ్రెండ్స్, అప్లోడ్ చేసి ఇక్కడ టిక్ చేసి save and continue final submission అని క్లిక్ చేసినట్లయితే మనకి సబ్మిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనకి సిగ్నేచర్ కానీ అలాగే ఫోటో కానీ ఫిఫ్టీ టు హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండాలి, అది కూడా జేపీజీ జేపీజీ ఫార్మేట్లో ఉండాలి. సో ఫ్రెండ్స్, అదే సిగ్నేచర్ కాకుండా మొత్తం డాక్యుమెంట్స్ టెన్త్ క్లాస్ కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి కూడా పీడిఎఫ్ ఫార్మేట్లో ఉండాలి. ఇది ఫోర్ హండ్రెడ్ కన్నా తక్కువ కేబీలో ఉండాలి, అలా అయితేనే మీకు ఇది అప్లోడ్కి తీసుకుంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత మీరు అంతా ఒకసారి సబ్ చెక్ చేసుకొని సబ్మిట్ చేయమని అడుగుతుంది. ఒకవేళ మొత్తం అంతా ఒకసారి ప్రివ్యూ చూసుకోండి. ప్రివ్యూ చూసుకున్న తర్వాత ఏదైనా మీకు అందులో తప్పుగా కనిపిస్తే ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి ఎడిట్ చేసుకోండి, లేదంటే మీరు ఓకే చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేది ప్రింట్అవుట్ వచ్చేస్తుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.